తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం వికలాంగుల పెన్షన్దారుల పెన్షన్లను పెంచాలని, వారి యొక్క సమస్యలను తక్షణమే పరిష్కరించాలని ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మంద కృష్ణ మాదిగ డిమాండ్ చేశారు. వికలాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా కమిటీ అధ్యక్షులు ఎన్ వినయ్ ఆధ్వర్యంలోని ఆగస్టు పదమూడున జరగనున్న వికలాంగుల చేయూత పెన్షన్దారుల మహాగర్జన సభ విజయవంతం చేయాలని నిర్వహించినటువంటి సన్నాహక సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలోని మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా పరిధిలోని పెన్షన్దారులు, వికలాంగులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆరు వేలు అమలు చేయించడం కోసమే నా వంతు పాత్ర మీకు అండగా పోషించబోతున్నా. మూడో విషయం, మూడో అదే సమయంలో మీ బిడ్డగా చెప్తున్నాను, మీ అన్నగా చెప్తున్నాను. ఉన్నప్పుడు కొంతమంది వికలాంగుల తమ్ములు నా దగ్గరికి వచ్చి పది మంది అన్న అన్నారు. సరే, నేను వాళ్ళకు టైం ఇచ్చాను. అర్ధరాత్రి వాళ్ళు ఉన్న చోటుకి గురవుతాం, మా కుటుంబానికి మేము భారం అనుకుంటాను అన్న.
అమ్మ ఏం కాదు, చేత పట్టుకోరు. వేసేయరు, ఏమం కాదు, రెండు వేసేయరు. వేసేయరు. ఇంకెవరు రారు, ఆయన ఒక్కరికే.
మరో సమస్య వచ్చింది. మేము అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే చిన్న పిల్లలకు సంబంధించిన గుండె ఆపరేషన్లు చేయించామని చెప్పి ఒక పెద్ద ఊరేగింపు చేశాడు మందకృష్ణ మాదిగ. ప్లీజ్ ప్లీజ్ మినిస్టర్ గారు. ఆయన కూడా పన్నెండు సంవత్సరాల వయసున్న పిల్లలందరికీ చేయించాలని చెప్పి ఊరేగింపు చేశాడు. ఆయన ఆ విధమైన ఊరేగింపు తీస్తూనే పన్నెండు సంవత్సరాల నుంచి, అంటే మేము అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలో పన్నెండు సంవత్సరాల వయసున్న వాళ్ళందరినీ ఒక ఊరేగింపు తీసుకొచ్చి ఆ ఊరేగింపులో అలసటతో ఒకరు ఇద్దరు చచ్చిపోయారు పిల్లలు. మా దృష్టికి వచ్చిన వెను వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయలేదంటే.
ఆరోగ్యశ్రీ పథకం రాకముందు ఏ ఉద్యమం వచ్చిందో చెప్పాడు, ఆ సమయంలో ఎవరు చనిపోయిండో చెప్పాడు, వెంటనే ఏర్పాటు చేసింది చెప్పాడు. కానీ ముందుది చెప్పిండా? ముందుది చెప్పలే. రెండున్నర నెలల క్రితం ఆయన కలిసింది చెప్పలే. కానీ ఉద్యమం ద్వారా వచ్చింది మాత్రం చెప్పేసి చెప్పేశాడు. అంటే నేను ఒక పేద బిడ్డను, ఏ ప్రభుత్వం పేదలకు ప్రైవేట్ ఆసుపత్రుల్లో, ఎందుకంటే అవి మన మన కాదనుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు ప్రతి ప్రైవేట్ ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ కార్డు వార్డులే ఏర్పడ్డాయి. ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా ఇవాళ అందరికీ మేము జరుగుతుంది కూడా మీరు మర్చిపోతాను సరే అనుకుంటున్నాను. ఇది నిజమా? ఇది నిజమా అని ఎవరు అనుకుంటారు? నేను సాక్ష్యాలు చూపించాను. ఆ సాక్ష్యాలు నేను చూపించడం కాదు, ఆరోగ్యశ్రీ పథకం రాకముందు ఏ ఉద్యమం ద్వారా ఆ రోజు నుంచి మొదలుపెట్టిండో స్వయాన రాజశేఖర్ గారు చనిపోవడానికి ఇరవై రోజుల ముందు నిండు శాసనసభలో ఏం మాట్లాడిండో ఒకసారి వినండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మూడు వేలు రూపాయలు నాలుగు వేలు చేయించాం, ఇంకా రెండు వేలు మనకు ఆరు వేలు డిమాండ్ తక్కువ పడ్డది. రెండు వేలు రేవంత్ రెడ్డి ఒప్పుకున్నాడు మేనిఫెస్టోలో, ఆయన చెప్పేసిండు, దాన్ని అమలు చేస్తలేడు. ఇప్పుడు మీ బిడ్డగా.